నా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డన మీకు శుభం కలుగునగాక. యేసు ప్రభువారు భూలోకంలో సంచరించే రోజులలో పల్లెల్లోనూ పట్టణాలను ఇసుక తినల మీద ఆయన ప్రబోధనలు చేస్తూ ఉండేవారు. ఒక రోజున తాను పయనమై వెడుతూ ఉండగా ఓ సన్నివేశం జరిగింది. అదేమిటంటే, ఆయన వెళుతూ ఆ ఊరు వచ్చినప్పుడు ప్రయాణ మధ్యలో ఆ ఊళ్ళో ఉన్న ఒక స్త్రీ, ఆమె 12 సంవత్సరాల రక్తస్రావంతో బాధపడుతున్న రోగి. ప్రయత్నాలు అయిపోయాయి, సొమ్ము అయిపోయింది, వైద్యం పరిస్థితి కూడా దిగజారిపోయింది. ఇక ఏం చేయడానికి ఆస్కారం లేక సావు కౌగిట్లోకి వెళుతున్న ఆమె యేసును గురించి విని నెమ్మదిగా ఆయన వచ్చి మన గ్రామం మధ్యలోంచి వెళుతున్నాడని తెలుసుకుని అక్కడికి వెళ్ళింది. వెళ్ళి తన బాధ అంతా ఆయనతో చెప్పుకుందామంటే పురుష పొంగవులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. 12 సంవత్సరాల వ్యాధితోనూ బాధతోనూ భయంకరమైన దుర్గంధంతో ఉన్న తాను ఆయన్ని సమీపించలేక నిరాశపడింది. కొన్నిసార్లు మన జీవితంలో మన సమస్యలను వదిలించుకోవాలని ఎంత ప్రయత్నం చేస్తామో అది అనుకూలం కంటే వ్యతిరేకతలు ఎక్కువ నడుస్తాయి. సరిగ్గా ఆమెకి అదే జరిగింది. మన జీవితాల్లో తెలుసు కదా, దీంట్లోంచి బయటపడిపోతాం, దీంట్లోంచి బయటపడిపోతాం అని అనుకుంటూనే ఉంటాం. కానీ అవాంతరాలు, ఆటంకాలు పిచ్చు పెరిగిపోతుంటే నిరాశ పడబాకండి. ఏం చేయాలో అర్థం కాక ఇంటికి వెళతాను, కానీ రోగం ముదిరింది, ఎదురుగా మరణం కౌగిలించడానికి సిద్ధంగా ఉందిగా. కానీ ఒకసారి యేసు ప్రభు దగ్గరకు వస్తే మీరు పొందితే బాగుంటుందని చెప్పుకోలేకపోయినా ఆలోచన తట్టి, ఆయన ప్రభావం కలిగిన మనిషి కదా, ఉమ్మి ఊస్తే శక్తి వస్తుంది, కాలు మోపితే పడవ నిండుతుంది చేపలతో, ఆయన చేయి చాపితే శవం లేస్తుంది, నేను ఒక్కసారి ఆయన తాకి వెళ్ళిపోతా అనుకుని ఆమె నెమ్మదిగా వెనగ్గా వెళ్ళి ఆయన వస్త్రపు చెంగలా పట్టుకుని విడిచిపెట్టింది. ఈ చరిత్ర మనం చాలా జాగ్రత్తగా మార్కు సువార్త 5వ అధ్యాయము 25 నుంచి చదువుతాం. అందులో ఆయన వస్త్రము ముట్టినా నేను బాగుపడుదును అనుకుని జనసమూహంలో వెనగ్గా వెళ్ళి ఆయన వస్త్రం ముట్టాను, వెంటనే రక్తధార కట్టాను, కనుక ఆమె శరీరంలో బాధ నివారణ అయినది గ్రహించాను. 29వ వాక్యంలో ఈ మాట. ఎప్పుడైతే ముట్టిన వెంటనే ఆమె రక్తధార కట్టింది, బాగుపడిపోయింది. యేసు ప్రభు నిలబడి, మీలో ఎవరో నన్ను ముట్టారు అంటే వాళ్ళంతా అంటారు వేల మంది నీ మీద పడుతున్నారు కదా అని. కాదు, నన్ను ఎవరో ముట్టారు, అది నాకెలా తెలుసు అంటే నాలో నుంచి ప్రభావం వారిలోనికి వెళ్ళింది. వెంటనే ఆమె గడగడలాడుతూ, అయ్యా, 12 సంవత్సరాల రక్తస్రావ రోగిని నేనే బాధలు పడ్డాను, క్షీణించాను, పైకమైపోయింది, తల నెరిసిపోయింది, రోగం ముదిరిపోయింది, నడుము కాస్త వంగిపోయింది, నీవే దిక్కుని నీ దగ్గరకు వచ్చి వస్త్రం ముట్టుకున్నానయా.
వెంటనే ఆయన సంబరపడ్డాడు. అక్కడ విచిత్రం ఏంటంటే నాలో నుంచి ప్రభావం ఆమెలోనికి వెళ్ళింది. ఈ యొక్క ఉదయకాలం మీకు చెప్పగలిగిన మాట ఏమిటంటే, సమస్యలు మెండుగా ఉంటాయి. అనారోగ్యమే కాదు, ఆర్థిక ఇబ్బందులే కాదు, ఐక్యత లేకపోవటమే కాదు, సమాజంలో విలువ లేకపోవటమే కాదు, నీ ఇంటి వారి నీకు శత్రువులు కావచ్చు, ఏం చదివినా ఎక్కకపోవచ్చు, సాధిద్దామంటే పతనవస్థలో దిగజారిపోవచ్చు. కానీ ఈ శుభవేళ నేను ఒక మాట చెబుతున్నాను, నీకు అవసరాలు తీర్చగలిగిన వారి దగ్గర నువ్వు వెళ్ళగలిగితే తప్పకుండా కార్యం జరుగుతుంది. వెళ్ళేటప్పుడు ఆటంకాలు ఎదురవుతాయి, నిరాశపరిచే వాళ్ళు ఎదురవుతారు. ఆయన దగ్గరికి వెళితే ఏమవుతుందిలే, ఇన్ని చేసే ఏం జరిగింది కనుక అంటూ నిరుత్సాహపరిచే వాళ్ళు ఉంటారు. కానీ అడుగు ముందుకు వేసి ఆయన తాకగలిగితే ఆయన వస్త్రం నీ కొరకు సిద్ధంగా ఉంది, ఆయన హస్తం నీ కొరకు చాపబడింది, ఆయన నుంచి ప్రభావం రానే వస్తుంది. వెంటనే బాధలు నివారణ అయ్యాయిగా. మరి ఈ రోజున ఆయన ప్రభావం నీ ఇంట్లోకి వస్తే, ఆయన ప్రభావం నీ జీవితంలోకి వస్తే, నీ శరీరంలోకి వస్తే, నష్టాల వ్యాపారి నీలోనికి ఆయన ప్రభావం వస్తే, చివరికి పాపివై నరకానికి వెళ్ళబోతున్న నీలోనికి ఆయన ప్రభావం వస్తే ఎంత బాగుంటుంది. కనుక నీవు ఆటంకాలు అవరోధాలు అధిగమించి ఆయన సమీపించగలగాలి. ఆయన ప్రభావం కలిగిన వాడని, ఆయన ప్రభావం నాలోనికి కూడా పంపుతాడని విశ్వసించగలిగితే ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయన ప్రభావం మీలోనికి వస్తుంది. బాధల నివారణ, బాధల నివారణ, ఏ బాధ అయినా నివారణ. నీకు నోటి నిండా నవ్వు కలుగునగాక. ఇక మీద ప్రభావం కలిగిన వ్యక్తిగా సాగుదురుగాక. ఒక్క క్షణం ఆ పని చేయకూడదు. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను జ్ఞాపకం చేసుకొనండి. నిరాశలోను, చీకటిలోను, నష్టంలోను, కన్నీళ్ళలో ఉన్న ఈ కుటుంబాల్లో నీ ప్రభావం విడుదల కావాలయ్యా. ప్రభావం కలిగిన మనుషులుగా మారాలయ్యా. మేలు చేత తృప్తి పొందాలి. ఆరోగ్యం, ఐశ్వర్యం, పిల్లల క్షేమం, వివాహాలు, చదువుల రంగం, ఉద్యోగ పర్వం, ఒకటేమిటి వ్యవసాయ వ్యాపారం, అన్ని విషయాల్లో మేలు చేసి రక్షణ భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.